నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. ఆషాఢ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఆషాఢ మాసం, జూలై మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. సింహరాశి వారి యొక్క జాతకము చాలా అద్భుతంగా ఉంటుందండి. సింహరాశి వారు చాలా గొప్పనైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. వీళ్లకు ప్రేమ, అభిమానం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. నమ్మినటువంటి వారు ఎంత కష్ట అంటే నమ్మినటువంటి వారిని ఎవరైనా వీళ్ళు అక్కున చేర్చుకున్నారు అని అంటే కనుక వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా ముందు నిలబడేటటువంటి వ్యక్తుల్లో సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్లకు ఎప్పుడూ కూడా 10 మందికి సహాయం చేసేటటువంటి గుణాలు, అలాగే 10 మందితో కలిసిపోయేటటువంటి గుణాలు ఈ సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. చూడ్డానికి ఎంత గంభీరంగా కనిపించినా వాళ్ళ యొక్క మనస్తత్వం చాలా కల్మషం లేనటువంటి మనసు, అంటే చిన్నపిల్లవాడి యొక్క నవ్వులు ఎలా ఉంటాయో అలా ఉంటూ ఉంటాయి సింహరాశి వారి యొక్క స్వభావం. కానీ కొంతమంది వాళ్ళని అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళ రూపాన్ని చూసో లేదా వాళ్ళ వాయిస్ని చూసో, సింహరాశి వాళ్ళు పుట్టినటువంటి జాతకులు గాంభీర్యమైనటువంటి వాయిస్ ఉంటుంది. వాళ్ళ శరీరం కూడా చాలా బలిష్టంగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడినా కూడా కోపంగా మాట్లాడుతున్నారు అన్నటువంటి స్వభావం ఉంటుంది. కానీ సింహరాశి వారి యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. కానీ వాళ్ళు చాలా మంచివారు, నేర్పరి కలిగినటువంటి వారు, మంచి భావన కలిగినటువంటి వారు సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎప్పుడూ కూడా రాజకీయాల మీద మక్కువ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చిన్నప్పటి నుండే రాజకీయాలంటే అనుభవము, చిన్నప్పటి నుంచే గ్యాంగ్ని మెయింటైన్ చేయడము, ఎప్పుడు కూడా 10 మందిని వెనకేసుకొని తిరగాలి అనేటువంటి ఆలోచన కలగడము, అలాగే వీళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా 10 మందిని వెంట వేసుకొని తిరగాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైన పొజిషన్ కావాలి అనేటటువంటి తరహాలో ఎక్కువగా రాజకీయ రంగంలో వీళ్ళు వెలుగుతూ ఉంటూ ఉంటారు. అలాగే మరీ ముఖ్యంగా సినిమా రంగంలో సెలబ్రిటీ అయినటువంటి ప్రతి ఒక్కరిది కూడా సింహరాశి గుర్తుపెట్టుకోండి. స్టార్ సెలబ్రిటీస్ నుంచి ఇప్పుడున్నటువంటి సెలబ్రిటీస్ వరకు సినిమా రంగంలో అత్యధిక శాతం కలిగినటువంటి రాశుల్లో సింహరాశి వారు ప్రప్రథమంగా ఉంటూ ఉంటారు. అంటే సినిమా రంగంలో రాణించాలంటే సింహరాశిలో పుట్టినటువంటి ఎందుకంటే వీళ్ళకు నేర్పరి ఎక్కువ, మాటకారితనం ఎక్కువ, చలోక్తులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి వారు సినిమా రంగంలో రాణించి ఏదైనా కూడా వీళ్ళు దూసుకొని వెళ్ళిపోయేటటువంటి రాకెట్ లాంటి వాళ్ళు, దూసుకొని వెళ్ళిపోవడమే వీళ్ళ పని. అంటే ఎక్కడ కూడా ఆగిపోవాలి, ఇక్కడ మనకు చెడు జరిగింది కదా ఇక్కడ మనం ఆగిపోవాలి అనే తరహాలో ఉండదు, కాంప్రమైజ్ ఉండదు.
అసలు కాంప్రమైజ్ ఉండరు.
ఏదైనా కూడా దూసుకొని వెళ్ళిపోవాలి, ఎక్కడక్కడే వదిలేసేయాలి, ఎక్కడెక్కడనే చూసుకోవాలి, మళ్ళీ మన టైం వచ్చినప్పుడు ఆ యొక్క సందర్భాన్ని మనం ఆలోచించుకుందాంలే అని ఆలోచించేటటువంటి స్వభావం కలిగినటువంటి వారిలో ఈ సింహరాశి వారు ఒకరు. ఈ యొక్క మాసంలో వీళ్ళకి ఏంటి అంటే అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి కొద్దిగా ఒడిదొడుకులు అనేటటువంటి ఎదుర్కొంటారు. కానీ వాళ్ళు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా ధైర్యంతో సాహసంతో ఎదుర్కొనేటటువంటి వారిలో ఈ సింహరాశి వారు ఒకరు. కాబట్టి సింహరాశి వారిని శని కూడా ఏం చేయలేదు, అది ఎవరికీ తెలియనటువంటి విషయం. ఎందుకంటే సింహరాశి వారి యొక్క క్షేత్రము అధిపతి ఎవరు? రవి, అంటే సూర్యుడు అవుతాడు. సూర్యుడు యొక్క కుమారుడు ఎవరు? శని భగవానుడు. కాబట్టి ఈ యొక్క శని భగవానుడి యొక్క విషయంలో చూసుకుంటే గనక సూర్యుడు ఏమీ చెయ్యలేడు, అంటే శని ఏమీ చేయలేడు. కాబట్టి శని యొక్క ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే సూర్యుడి యొక్క తాకిడికి, సూర్యుడి యొక్క వేడికి, సూర్యుడి యొక్క శక్తికి ఏ గ్రహమైనా క్షీణించవలసిందే. కాబట్టి ఎక్కువగా సింహరాశి వారికి ఏదైనా కూడా ఒకందుకు శని మేలే చేస్తుంది కాబట్టి ఎలాంటి కీడు చెయ్యదు. కాబట్టి శని ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. ఇప్పుడు కూడా అష్టమ శని ఉంది, కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అలాగని శని ఏమి ఏం చేయకుండా అయితే ఉండడు.
అంటే ఎలాంటి పరిస్థితులు అనుకోవచ్చు గురుగారు ఒడిదుడుకులు అంటే?
లైక్ డబ్బు విషయంలో లేదా ఆర్థిక మన వ్యాపార విషయంలో, రాజకీయాల విషయాల్లో కొద్దిగా ఒడిదుడుకులు కలిగిస్తారు తప్ప మిగతా ఏ విషయాల జోలికి రాడు. అలాగే సింహరాశి వారికి ఇప్పుడున్నటువంటి తరహాల్లో వీళ్ళు రాకెట్లా దూసుకు వెళ్ళడమే తప్ప ఎక్కడ కూడా ఆగేటటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు. అలాగే ధైర్య సాహసాలతో వీళ్ళు ముందుకు వెళ్తే కనుక వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఇప్పుడున్నటువంటి స్థితిలో విద్యారంగంలో కానీ వైద్య రంగంలో మంచిగా రాణించేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇంటి యందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. మంచి ఆసక్తిపరమైనటువంటి ప్రతి ఒక్క దాంట్లో పాలు పంచుకుంటూ ఉంటారు. ఎక్కువగా విందులు, వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. వీలైనంత వరకు ఈ సింహరాశి వారికి ఈ మాసం కొద్దిగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. అంత చెప్పుకోదగ్గ నెగిటివ్ ఏమీ లేదు. అనుకూలమైనటువంటి వాతావరణమే ఈ మాసం అంతా ఏర్పడుతుందండి.
గురుగారు, సొంత ఇంటి కల నెరవేరడానికి ఒక అడుగు ఏమన్నా ముందుకు వేస్తే ప్రయత్నపూర్వకంగా ఫలిస్తుందంటారు.
అయితే ఎవరికైతే సింహరాశి వారు సొంతింటి కల నెరవేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అందరూ కూడా ఏం చెయ్యాలి అని అంటే గనక, ఎవరికైతే సొంతిల్లు కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క ఆరాధన చేసుకోండి. సూర్యారాధన అంటే ఏంటి అంటే ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్యుడికి అర్ఘ్యం వదలడము. సూర్యోపాసన, సూర్య ఆరాధన ఎవరైతే చేస్తారో తప్పకుండా వాళ్ళు సొంతింటి కల నెరవేర్చుకుంటారు. వాళ్ళు చేయవలసింది కూడా ఏం లేదు, స్నానం చేసిన వెంటనే చక్కగా మనకు ఒక వస్త్రం వేసుకొని, ఒక లుంగి లాంటిది కట్టుకొని, లేదా ఒక పంచ లాంటిది కట్టుకొని, పైన ఒక కండువ వేసుకొని ఎర్రటి బొట్టు పెట్టుకోవాలి. ఎర్రటి సింధూరమో ఎర్రటి బొట్టు పెట్టుకున్న తర్వాత నుదుటి మీద 3 రేఖలు గీసుకొని, అంటే విభూతి రేఖలు గీసుకొని, తప్పకుండా ఒక రాగి కలసంలో నిండుగా నీళ్లు తీసుకొని అందులో కాస్త గంధము, ఎర్రటి కుంకుమ, కాస్త పసుపు, ఒక ఎర్రటి పుష్పము అంటే మందార పుష్పము వేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు సూర్యుడికి అర్ఘ్యం వదలాలి. అంటే ధారలాగా పోసి ఓం సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనేటటువంటి మంత్రం చదువుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం వల్ల సింహరాశి వారికి సొంతింటి కల నెరవేరుతూ ఉంటుంది. రాజకీయాలలో ఏదైనా ఇబ్బందులున్నా వాటన్నిటి నుంచి కూడా అధిగమించవచ్చు. అలా చేయడం వల్ల వాళ్ళ జీవితంలో తప్పకుండా మీరు అన్నట్టు సొంతింటి కల అనేటటువంటిది అయితే తప్పకుండా నెరవేరుతుందండి.
ఇక చివరిగా గురుగారు, స్థానచలనం కలిసి వస్తుంది అంటారా? విదేశాలు కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా మార్పులు, ఇది సరైన సమయం అని అంటారా?
స్థానచలనం అనేటటువంటిది గనక చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలంలో స్థానచలనం చేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పొజిషన్లో అష్టమ శని నడుస్తుంది కాబట్టి వీళ్ళు స్థానచలనం చేయడం వల్ల ఎక్కడ కూడా నిలకడగా ఉండలేరు. ఉన్న దాంట్లోనే కాంప్రమైజ్ అయిపోయి ఉన్న దాంట్లోనే సరిదిద్దుకుంటే కనుక, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కొంతవరకు వీళ్ళకి శుభం లాభం కలుగుతుంది. అలాగే వీళ్ళ జీవితంలో స్థానచలనం అనేటటువంటిది 2026లో ఉన్నది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏమీ కనిపించట్లేదండి.
విశేషంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ఆషాఢ మాసంలో వీళ్ళు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం అంటే దుర్గా అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలుగుతుంది. సింహరాశి వారికి ఒకటి చెప్తానండి. సింహరాశి వారికి ఏదైనా జీవితంలో ఆటంకాలు ఉన్నాయి, రాజకీయ పరంగా కావచ్చు, సినిమా ఇండస్ట్రీ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే మంగళ చండీతంత్ర ప్రయోగము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ మంగళ చండీతంత్ర ప్రయోగ విధానాన్ని కనుక ఈ సింహరాశి వారు చేసుకున్నట్టయితే వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ తొలగిపోయి మార్గం అనేటటువంటి సునాయాసంగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యారంగం, వైద్య రంగం లేదా ఉద్యోగ రంగం, వ్యాపార రంగము, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో రాణించాలనుకున్న వీళ్ళ జీవితకాలం ఒక్కసారి మంగళ చండీతంత్ర ప్రయోగం చేయించుకోండి, వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుందండి. అంటే ఎవరు అందుకోలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. ఆటంకాలు, శత్రునాశనము, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటివి, శత్రుపరమైనటువంటివి, రాజకీయపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఈ ప్రయోగము చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ మంగళ చండీ ప్రయోగం చేసుకోవడం వల్ల సింహరాశి వారికి బలం చేకూరుతూ ఉంటుంది. ఆ బలం అమ్మవారి యొక్క అండదండ. కాబట్టి ఈ ఒక్కటి చేసుకుంటే చాలా అద్భుతం.
ఓవరాల్గా సింహరాశి వారికి ఆషాఢ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.